ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలను తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరం గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు. బంధుమిత్రుల మీద, కుటుంబ సభ్యుల మీద కొంత శ్రద్ధ చూపుతారు. ఇంతకు ముందు పూర్తి చేయలేక ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ధనాదాయం పెరుగుతుంది, అనుకూలతలు పెరుగుతాయి. కుటుంబ పరంగా మంచి సంతృప్తిగా ఆనందంగా ఉంటారు. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ సంతానం విద్య, ఉద్యోగ విషయాలు అనుకూలంగానే ఉన్నాయి. కుటుంబ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు, బంగారాభరణాలు కొనుగోలు చేస్తారు. మీ భవిష్యత్తు ప్రణాళికలు బాగుంటాయి. అవసరాలకు తగిన ధనం సమకూరుతుంది. కుటుంబ ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకుంటారు. వారి మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి కుటుంబ వృద్ధి ఉంటుంది. స్త్రీలకు పూర్తి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మనసంతా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం పెరుగుతుంది, అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమ అధికంగా ఉంటుంది, జీతాలు పెరుగుతాయి. ఎంతో కాలంగా ఉన్న కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రభుత్వ సన్మానం, ప్రభుత్వ గౌరవం ఉంటుంది. ధనాదాయం పెరుగుతుంది, అనుకూలతలు పెరుగుతాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు బాగుంటాయి. అవసరాలకు తగిన ధనం సమకూరుతుంది. ప్రతి పనిలో విజయం సాధించగలుగుతారు. అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలంగానే ఉంటుంది. మీ మిత్రులు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారు. మీ విజయానికి కారకులవుతారు. ఇతరులతో మంచిగా ఉంటారు. దయాగుణంతో ఉంటారు. సానుకూల ధోరణితో ఉంటారు.
కుటుంబ పరంగా సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు మంచి మార్గంలో నడుస్తున్నందున ఇతరులచే ప్రశంసింపబడతారు. అన్ని రంగాల వారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.